హలో సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే మీకు ఈ రోజైతే నేను మిషన్ బేసిక్ నేర్చుకోవడం అయితే నేర్పిస్తానండి. అయితే చాలామంది ఆడవాళ్ళు ఇంట్లో ఊరికనే ఉంటుంటారు కదా, ఏం చేయాలో తోచక పిల్లలు స్కూల్కి పంపించిన తర్వాత. అయితే మీకోసం నేను సింపుల్గా అండి, ఈజీగా మనం ఫస్ట్ అయితే డిజైన్స్ నేర్చుకోకపోయినా పర్లేదు కానీ బేసిక్ అయితే నేర్చుకుందాం. మిషన్ అంటే మీ బ్లౌజ్ మీకు కుట్టుకోవడానికి వస్తే చాలు కదా ఫస్ట్ అయితే, అదైతే నేర్పిస్తాను. ఫస్ట్ అయితే నేర్చుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంది కదా, ఇంట్రెస్ట్ ఉంటేనే నేర్చుకోండి, ఎందుకంటే దీనికి చాలా ఓపిక కావాలి. అయితే ఫస్ట్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా ఫస్ట్ లైనింగ్ను తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇదిగోండి, ఇక్కడ నేను చూపిస్తుంది ఎడ్జెస్, లైనింగ్ ఎడ్జెస్. ఈ లైనింగ్ని ఫస్ట్ మనము ఇలా మడత పెట్టుకోవాలి. అంటే ఇదిగోండి, ఇక్కడ ఫస్ట్ మనము వాటర్లో తీసేయాలి. తీసేసేటప్పుడే దీన్ని ఇలా ఎడ్జ్లు ఉండేటట్టు మడత పెట్టుకొని ఆరేయండి. ఎడ్జెస్ అంటే మనకు హోల్స్ ఉన్నాయి చూడండి, అటు అన్నమాట. మనం ఇప్పుడు అదే విధంగా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకుంటే మనకు ఫస్ట్ లైనింగ్ కట్ చేయడానికి రెడీ అయిపోతుంది అనమాట. అయితే కింది సైడు మనకి ఇలా పోగులు ఎక్కువ తక్కువ అనేది ఉంటుందన్నమాట. అంటే వాటర్లో తీసిన తర్వాత మనకు కొద్దిగా లైనింగ్ క్లాత్ అనేది ఇట్లా సాగినట్లు అవుతుంది అనమాట. అయితే మనకు ఇక్కడ ఈ మడత ఉంటుంది కదా, ఈ ఫోల్డింగ్ సైడు మనం ఉండాలన్నమాట. అంటే ఫోల్డింగ్ మన సైడ్ ఉండేటట్టు చూడండి. మనకు ఆపోజిట్లో ఎడ్జెస్ ఉంటాయి కదా, చిన్న చిన్న హోల్స్ వచ్చి అవి మనకు ఆపోజిట్లో ఉండాలి. కింది సైడ్ ఇట్లా పోగులు అలా ఉంటే కట్ చేసేయండి. ఇలా ఇంతసేపు నేను కట్ చేసిన కదా, ఇంకొద్దిగా క్రాస్ అనిపిస్తుంది నాకు ఇక్కడ, అందుకే ఇంకొద్దిగా క్రాస్ కింది సైడు ఇలా కట్ చేస్తున్నాను అనమాట. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింది సైడ్ అంతా సమానంగా ఉంది చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా లైనింగ్లో ఇప్పుడు మనం మొత్తం ఇలా లైనింగ్ మొత్తం ఫోల్డింగ్ చేసి ఇలా ఉంటుంది. అయితే మనం ఫస్ట్ ఇక్కడ బ్లౌజ్ నేర్చుకోవడానికైతే నేను ఒక్కొక్కరి సైజు చెప్తా. ఫస్ట్ ఇది 36 ఇంచుల చెస్ట్ లూజ్ ఉన్న వాళ్ళు, 32 ఇంచుల నడుము లూజ్. 36 అంటే 35, 36, 37 చెస్ట్ లూజ్ ఉన్న వాళ్ళకు వస్తుంది. 31, 32, 33 ఇలా నడుము లూజ్ ఉన్న వాళ్ళకు కూడా వస్తుంది ఈ సైజ్ అనమాట. ఇది కాకపోతే నేర్చుకోవాలనుకుంటున్న వారు అన్ని సైజులు నేర్చుకోవాలండి. మీరు కేవలం ఇది 36 చెస్ట్ లూజ్ కదా అని వదిలేయకండి, బేసిక్ నేర్చుకోవాలి కాబట్టి అన్ని. అయితే ఇక్కడ నేను ఫోల్డింగ్ సైడు, మడత సైడు మనం ఉంటాం కదా అక్కడ, అయితే ఇక్కడ బ్లౌజ్ హైట్ పెట్టుకోవాలి. కింది నుంచి చూడండి, నేను టేప్ ఎలా పెట్టినా 14.5 ఇంచులు పెట్టినా, కాకపోతే ఈ 36 ఇంచులకు కొద్దిగా పొడుగు ఉంటే మాత్రం 15 ఇంచుల బ్లౌజ్ హైట్ అనేది పెట్టుకోవాలి. మీకు అర్థమైంది కదా నేను చెప్పింది. ఇలా 15 ఇంచులు, ఒకవేళ మీరు కొద్దిగా హైట్ తక్కువ ఉంటే 14.5 ఇంచులు పెట్టండి. లేదు ఫ్యూచర్లో మేము కొద్దిగా లావ్ అవుతాము, మాకు బ్లౌజు పైకి ఎక్కకుండా ఉండాలి అంటే బ్యాక్ సైడ్ పైకి పోవద్దు అంటే 15 ఇంచులు పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేను 15 ఇంచుల దగ్గర అయితే ఫోల్డింగ్ సైడు మార్క్ చేసిన. ఇప్పుడు టేపును పైన ఫోల్డింగ్ సైడు ఇదిగోండి, నేను వీడియోలో కనిపిస్తుంది కదా మీకు, ఇలా అడ్డం పెట్టండి. టేపును పెట్టిన తర్వాత 5.5 ఇంచులకు, ఇదిగోండి ఇక్కడ 5, 5.5, ఈ 5.5 ఇంచులకు ఇలా మార్కు చేసుకొని అక్కడే లైన్ గీయండి అడ్డం. అయితే మనకి ఇక్కడ 5.5 వచ్చింది కదా, ఇది షోల్డర్ అనమాట మనకు. ఇప్పుడు ఆ షోల్డర్ నుండి కిందికి సేమ్ లైను సేమ్ ఉండేటట్టు చూసుకోండి ఇలా. ఇప్పుడు ఆర్మ్ హోల్ అంటే చంక భాగం 6 ఇంచుల దగ్గర మార్కు చేసుకోవాలి. చూడండి ఇక్కడ 6 ఇంచుల దగ్గర మార్కు చేసుకున్నా నేను. ఒక లైన్ గీయండి. ఆ 5.5 అంటే షోల్డర్ నుంచి ఆర్మ్ హోల్ వరకు లైన్ గీయాలి. ఇలా లైన్ గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇంకొకటి ఈ ఇక్కడ పైన 5.5 ఇంచులు ఉంది మనకు, అవునా షోల్డర్. అయితే ఈ కింది సైడ్ కూడా ఆర్మ్ హోల్ 6 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా 5.5 ఉందా లేదా చూసుకోండి. లేదంటే లైన్ ఇలా క్రాస్గా వచ్చినా అట్లొచ్చినా బాగుండదన్నమాట. అందుకని 5.5 ఇంచులకే ఉండేటట్టు చూసుకోండి. ఇటు బయటికి ఇటు లోపలికి అలా క్రాస్గా లైన్స్ అనేది రాకుండా చూసుకోవాలన్నమాట. పైన 5.5 ఉండాలి, కిందికి వచ్చేసరికి 6 ఇంచులు కరెక్ట్ 5.5కైతే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనికి ఎదురుగా టేపుని ఇలాగే పెట్టేసేయండి, అడ్డం పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడ చెస్ట్ లూజు 36 ఇంచులు అంటే మనకు నాలుగవ భాగం 9 ఇంచులు వస్తుంది. ఈ నాలుగవ భాగం నాలుగవ భాగం అని అంటారు, ఏంటబ్బా అని అనుకుంటుండ్రు కదా, ఏం లేదండి. ఇప్పుడు టేపు చూపిస్తా చూడండి. టేపుని ఫస్ట్ పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఇక్కడ 36 అనేది నెంబర్ కనిపిస్తుంది కదా, మీ చెస్ట్ లూజ్ ఎంతన్నా కానివ్వండి, 30 ఇంచులు లేదంటే 32, 33 ఎంతన్నా, ఆ ఫస్ట్ పట్టుకొని 36 ఇంచుల దగ్గరికి ఇదిగోండి 34 ఉంటే 34, 35 ఉంటే 35, 36, 36 దగ్గరికి ఇది 36 ఇంచులు చెస్ట్ లూజ్ కాబట్టి నేను టేపు ఫస్ట్ నుంచి 36 ఇంచులకు మడత పెట్టిన. మడత పెట్టేసి ఈ పెద్ద నెంబర్స్ ఉన్నాయి కదా, దాన్ని మళ్ళీ ఇలా లోపలికి సేమ్ ఇప్పుడు ఎంతవరకు మడత పెట్టినామో అంతవరకు మడత పెట్టేసేయండి. మడత పెడితే మనకు ఇప్పుడు నాలుగవ భాగం అనేది వస్తుంది. దీన్ని ఇప్పుడు పైన ఇలా తిప్పుకుంటే 1 2 3 నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, దీన్ని ఇలా ఆమ్ హోల్కి సూటిగా పెడితే మనకు 9 ఇంచులు వచ్చింది. అదేనండి నాలుగవ భాగం అనేది చెస్ట్ లూజ్ కానీ నడుము లూజ్ కానీ నాలుగవ భాగం అంటే అదే. ఇప్పుడు ఈ లైన్ నుండి దీనికి ఇలా అడ్డం గీయండి. ఇప్పుడు ఈ చెస్ట్ లూజ్ నుంచి మనకు బ్లౌజ్కి ఎక్స్ట్రా కుట్ల కోసం క్లాత్ కావాలి, దానికోసం 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం. అయితే కొంతమంది 1.5 పెట్టుకుంటారు, కానీ 2 పెట్టేయండి. ఎందుకు అంటే 2 పెడితే మనకు కొద్దిగా లావైనా కానీ కుట్లు ఇప్పుకోవడానికి ఉంటుందన్నమాట. అందుకు 2 ఇంచులు ఖచ్చితంగా పెట్టండి. ఇలా బాక్స్ అనేది గీసుకోవాలి.
ఇలా గీసిన తర్వాత ఇప్పుడు మనకి ఈ మూల దగ్గర ఆర్మ్ అంటే ఆర్మ్ రౌండ్ పెట్టుకోవాలి. మనకు రౌండ్ తిరగాలి కదా! అయితే ఈ దీనికి మాత్రం 1.25 అంటే 1 ఇంచు, 1 ఇంచు పైన 2 లైన్లు బయటికి, నేను ఇదిగోండి కనిపిస్తుంది కదా! 1 ఇంచు తర్వాత దానికి ఇలా 2 లైన్లు అనమాట. 1.25 ఇంచుది అయితే మనము ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవాలి. ఇది ఎలా తీసుకోవాలంటే టేపుని ఇదిగోండి ఇక్కడ ఇలా ఒకటి మూల మీద పెట్టండి. పెట్టి 1 ఇంచు కాకుండా దానిపైన 2 లైన్లు ఉన్నాయి కదా, అలా 1.25 ఇంచు దగ్గర మార్క్ అయితే చేసుకోండి. ఇలా మూల క్రాస్గా గీయండి. గీసిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ హోల్ మనం ఎంత పెట్టుకున్నాం, 6 ఇంచులు పెట్టినాం. ఈ 6 ఇంచుల్లో సగం 3 ఇంచులు. ఒకవేళ మీకు సగం అనుకున్న టేప్ని ఇలా మడవచ్చు అనమాట. ఈ 6 ఇంచులకు మడిస్తే 3 ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఈ 3 ఇంచుల నుంచి దీనికి ఇలా రౌండ్ కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ ఆ మూలకు కలిపి మూల దగ్గర నుంచి మళ్ళీ చెస్ట్ లూజ్ 9 ఇంచులు పెట్టినాం కదా, దానికి కలపాలి. ఫస్ట్ అయితే మీరు ఇలా డాట్సే పెట్టుకోండి. ఎందుకంటే బేసిక్ నేర్చుకునేటప్పుడు డాట్స్ పెట్టుకొని మీరు రౌండ్ గీసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుందన్నమాట. అర్థమైంది కదా? ఇప్పుడు ఎలా ఆర్మ్ రౌండ్ గీసుకోవాలి, మనము షోల్డర్ 5.5, ఆర్మ్ హోల్ 6.5, చెస్ట్ లూజ్ 9 ఇంచులు, 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.25 ఇంచు ఆర్మ్ రౌండ్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఈ చెస్ట్ లూజ్ వరకు అయిపోయింది. ఇప్పుడు నడుము లూజు మార్క్ చేసుకుందాం. నడుము లూజ్కి వచ్చేసరికి మనము 31, 32, 33 ఇంచులకని అనుకున్నాము. అయితే ఈ చూడండి, మీకు నడుము లూజు 30 ఇంచులు ఉన్నా సరే, 31 ఉన్నా సరే, ఇప్పుడు నేను 30 ఇంచులకు ఒక చూపిస్తున్నా చూడండి. ఇలా నడుము లూజు 30 ఇంచులు ఉందనుకోండి, ఇలా ఫస్ట్ టేపును 30 ఇంచులకు మడతపెట్టి మళ్ళీ ఇలా 30 ఇంచులకు ఇంకొక ఫోల్డ్ చేస్తే మనకు చూడండి 30 ఇంచులకు ఎంత వచ్చింది, 7.5 ఇంచులు వచ్చింది. అవునా? ఇది నాలుగవ భాగం అనమాట. అయితే ఇక్కడ మనకు 32 ఇంచుల చెస్ట్ లూజ్ కాబట్టి నేను 32 ఇంచులకు మడత పెట్టి ఇలా నాలుగవ భాగం చేస్తే 8 ఇంచులు వస్తుంది అనమాట. మీకు అర్థమైంది కదా? ఇప్పుడు చెస్ట్ లూజ్ కానీ నడుము లూజ్ కానీ నాలుగవ భాగం అంటే ఇలా నడుము లూజు, నడుము అనేది కిందికి రావాలి. బ్లౌజ్ మనకు షోల్డర్ పైన ఉంటుంది, నడుము అనేది కిందికి ఉంటుంది కదా. కింది సైడు ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి 8 ఇంచులకు మార్కు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు అయితే మనకు బ్యాక్ సైడు నేను ఇప్పుడు చూపిస్తున్న అక్కడ డాట్స్ వస్తాయన్నమాట, టక్స్ వస్తాయన్నమాట. ఆ టక్స్ కోసం ఇప్పుడే తీసుకోవాలి మనం. ఇప్పుడు 8 ఇంచులు నడుము లూజ్ పెట్టినాం కదా, ఆ 8 ఇంచుల నుంచి 1 ఇంచుకు టేపును 8 ఇంచుల దగ్గర పెట్టి ఒక నెంబర్ కనిపిస్తుంది కదా, దానికి 1 ఇంచు మార్కు చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజ్ దగ్గర మనం 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాం. ఇప్పుడు ఈ 1 ఇంచు నుంచి ఈ 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. అంటే పైన ఎంత తీసుకుంటే కింద కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ మీకు ఒకటి చెప్తున్నా చూడండి, చెస్ట్ లూజు 11 ఇంచులే వస్తుంది, నడుము లూజు 11 ఇంచులే వస్తుంది. ఎందుకంటే ఈ డాట్స్ కుట్టిన తర్వాత అప్పుడు నడుము లూజు అనేది మనకు తక్కువ అవుతుంది అనమాట. అర్థమైంది కదా? చెస్ట్ లూజు నడుము లూజు సేమ్. ఇప్పుడైతే కుట్టక ముందు అయితే సేమ్ వస్తుంది మనకు. ఇప్పుడు ఇక్కడ లైన్ గీయండి. ఇప్పుడు నడుము లూజు కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్ పెట్టుకుందాము. అయితే మనం ఇక్కడ షోల్డర్ 5.5 పెట్టినాము. 5.5 పెట్టినప్పుడు నెక్ ఖచ్చితంగా 2.5 ఇంచులు తీసుకోవాలి. టేపుని షోల్డర్ లైన్ మీదనే పెట్టండి. మళ్ళీ పెట్టిన తర్వాత అదే లైన్ పైన 1 2 రెండిళ్లలో హాఫ్ అనమాట. ఇలా 2.5 ఇంచుల దగ్గరికి అయితే మార్కు చేసుకోవాలి. మీరు నేర్చుకోవాలనుకుంటే మాత్రం క్లియర్గా చెప్తున్నా, ఓపిక పెట్టి నేర్చుకోండి. ఇప్పుడు ఆ 2.5 నుంచి టేపుని ఇలా కిందికి పెట్టండి. కిందికి పెట్టేసి మన బ్లౌజ్ హైటు అంటే ఇప్పుడు దాదాపు ఈ చెస్ట్ లూజ్ ఉన్న వాళ్ళకైతే 10 ఇంచులు ఉంటుంది, లేదంటే 9.5 ఇంచులు, లేదు 10 ఇంచుల వరకు నెక్ డీప్ అనమాట. ఇప్పుడు మనం పెట్టుకునేది 10 ఇంచులు అయితే ఉంటుంది. అది మీ ఇష్టము, 9.5 ఇంచులు లేదంటే 10. నేనైతే 10 ఇంచులు పెడుతున్నా. ఇలా 10 ఇంచులు అయితే పెట్టుకోండి. మీరు బేసిక్ నేర్చుకునే వాళ్ళు లేదంటే ఈ సైజు చెస్ట్ లూజ్ ఉన్న వాళ్ళైనా నేర్చుకోవాలనుకుంటే ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండి. మీకు బ్లౌజే అవసరం లేదు, వీటితో కుట్టుకోవచ్చు. పైన మనము 2.5 నెక్ పెట్టినాం. కిందికి వచ్చేసరికి ఇక్కడ మనం 10 ఇంచులకు అడ్డంగా టేప్ పెట్టి 3 ఇంచుల దగ్గర మార్కు చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పైన నెక్ 2.5, కింద 3 ఇంచులు తీసుకుంటున్నాం. ఎందుకంటే ఈ 3 ఇంచులు మనకు కింద వెడల్పు అనేది బ్రాడ్గా అంటే చూడ్డానికి చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా పైన 2.5 నుంచి ఈ 3 ఇంచులకి ఇలా కలిపేసేయండి. మనం ఈ 3 ఇంచులు ఎక్కడ తీసుకున్నాం, 10 ఇంచులు వచ్చింది కదా, అక్కడికి తీసుకున్నాం నెక్ టేప్. ఇప్పుడు దీన్ని ఇలా బాక్స్ గీయండి. చూసిండ్రా, పైన సన్నగా వస్తుంది, కిందికి వచ్చేసరికి వెడల్పుగా వస్తుంది. చూడ్డానికైతే చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ మూల దగ్గర 1 ఇంచు మాత్రమే ఇలా మార్కు చేసుకోండి. చేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా కొద్దిగా కరువు తిప్పుకుంటూ ఇట్లా రౌండ్ గీయండి, అంతే. గీసిన తర్వాత ఇప్పుడు ఈ కింది నుంచి ఇలా పైకి ఇలా రౌండ్ గీసుకుంటూ వెళ్ళండి. ఆటోమేటిక్గా మనకు రౌండ్ నెక్ అనేది వచ్చేస్తుంది. అంతే. రౌండ్ నెక్ చూడండి చాలా సింపుల్గా ఈజీగా వచ్చింది కదా. మీరు అయితే ఇక్కడ మనకు కింది సైడ్ బ్రాడ్నెస్ అనేది వస్తుంది. మరి మరి చెప్తున్నా, పైన 2.5 తీసుకుంటే కింద 3 ఇంచులే తీసుకోండి. ఇదే కరెక్ట్ చూడ్డానికి చాలా. మీరు మళ్ళీ 2.5 తీసుకుంటే పైన కింద 2.5 తీసుకుంటే కొద్దిగా పెద్దవాళ్ళు వేసుకున్నట్టు ఉంటుంది, అంత లుక్ అనిపించదు. అందుకే పైన నెక్ 2.5, కిందికి వచ్చేసరికి 3 ఇంచులు. ఇప్పుడు ఒకవేళ పాట్ నెక్ అనుకోండి, పైనుంచి చూడండి చిన్న చిన్నగా ఆ బాక్స్ లోపలనే ఇలా కొద్దిగా కరువు తిప్పుకుంటే లోపల సైడ్కి సగానికి ఇలా కరువు తిప్పుకుంటే మనకు రౌండ్ అంటే పాట్ నెక్ అనేది వచ్చేస్తుంది. లేదు రౌండ్ నెక్ అంటే ఇలా రౌండ్గా పైకి కింది నుంచి పైకి ఇలా రౌండ్ అనేది వచ్చేస్తుంది. అంతే. నేను చెప్పేది బేసిక్ నేర్చుకోవడానికైతే బెస్ట్ ఆప్షన్ అండి. మీకు చాలా ఈజీగా క్లియర్గా చెప్తున్నా, మరీ ఇంట్రెస్ట్ పెట్టి వినండి మీరు, అలా అయితేనే అర్థమవుతుంది. అయితే ఇక్కడ నడుము కింది సైడ్, బ్లౌజ్ కింది సైడు నడుము లూజు 8 ఇంచులు తీసుకున్నాం. దానికి ఆ 8 ఇంచులకి ఇలా టేప్ పెట్టి మధ్యలోకి ఫోల్డ్ చేస్తే మనకి ఎంత వస్తుంది? 4 ఇంచులు వస్తుంది. అంటే 8లో సగం 4 ఇంచులే కదా. ఇలా మనకు షోల్డర్ నుంచి మధ్యలోకి వస్తుంది అనమాట ఇది. అయితే ఈ 4 ఇంచులకి ఇక్కడ మనము ఇటు సైడు 1 ఇంచు ఇప్పుడు మనం పెట్టే డాట్స్ కోసమే తీసుకున్నాం అనమాట. ఇక్కడ కలిసి వస్తుంది అనమాట, అక్కడ తీసుకుంది ఇక్కడ. అయితే ఇక్కడ మనం 4 ఇంచులకు మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుండి ఇటు సైడు ఒక హాఫ్ ఇంచు, కుట్ల సైడు ఒక హాఫ్ ఇంచు, మళ్ళీ ఇటు లోపలికి నెక్ సైడు ఒక హాఫ్ ఇంచు, ఈ 1 ఇంచు ఇక్కడ మనకు కలిసి వస్తుంది అనమాట. అది ఇప్పుడు మధ్యలో టేప్ పెట్టి ఆ 4 ఇంచుల నుంచి మధ్యలో పైకి పెట్టండి. పైకి 4 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోండి. చేసుకుంటే మనకి ఇలా డాట్స్ అనేది బ్యాక్ సైడ్ వచ్చేస్తుంది. అంతే అండి. ఇంకా బ్లౌజ్ అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. ఇది కేవలము 36 ఇంచుల చెస్ట్ లూజ్ ఉన్న వాళ్ళు అనే అనుకోకండి. వాళ్ళు ఉన్న కరెక్ట్గా ఈ మెజర్మెంట్ పెట్టుకుంటే మీకు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కరెక్ట్గా వచ్చేసినట్టే. ఇంకా మీ చెస్ట్ లూజ్ ఏదైనా సరే మీరు బేసిక్ నేర్చుకోవాలి కదా, మరి అన్ని సైజులు వస్తేనే కదా, అన్ని సైజుల చెస్ట్ లూజు నడుము లూజు వస్తేనే కదా మీరు నేర్చుకునేది, మీకు వచ్చినట్లుండేది. అందుకే ఫస్ట్ మీకు బేసిక్ నేర్చుకోండి. మా సైజే నేర్చుకుంటాము, మాకు ఇదే సైజు కావాలి అనకండి. ఎందుకంటే ఒకవేళ మీకు మీ అన్నీ వస్తేనే మీ బ్లౌజ్ కూడా మీకు పర్ఫెక్ట్గా కటింగ్ స్టిచ్చింగ్ అనేది వస్తుంది. రేపు ఒకవేళ బయటివి కుట్టాలనుకున్నా కానీ కుట్టగలుగుతారు. అర్థమైంది కదా? నేను కింది నుంచి అయితే నెక్కుని ఇలా మనం ఎలా గీసినామో అలాగే ఇక్కడ నేను పాట్ నెక్ కట్ చేయలేదు, నార్మల్ నెక్కే కట్ చేసిన. ఇలా కట్ చేసుకుంటూ రావాలి. ఫస్ట్ నెక్ నుంచి షోల్డర్ వరకు కట్ చేయాలి. తర్వాత ఇక్కడ కింది నుంచి ఉంది కదా ఖర్చు భాగం, నడుము దగ్గర నుండి కట్ చేసుకుంటూ రావాలి. మీరు ఇంట్లో ఉంటే మాత్రం తప్పకుండా ఈ వీడియో చూడండి, ఓపికతో చూడండి. మీరు ఒక్కసారి చూసి మళ్ళీ నేను చెప్పిందే పదే పదే చెప్తున్నా, మీరు సోది అనుకోకండి. ఎందుకంటే మీరు ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి మీకు ఇలా చెప్తేనే అర్థమవుతుందనమాట. మీరు నాకు డైరెక్ట్గా లేరు కదా, ఆన్లైన్లో ఉన్నారు కాబట్టి మీకు ఇలా అంటే ఆన్లైన్ అంటే అదే ఇండైరెక్ట్గా అనమాట. ఇలా చెప్తేనే అర్థమవుతుంది మీకు, అందుకే ఇలా చెప్పిన మీరు ఇది అర్థం చేసుకోండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ నేర్చుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్. అయితే నాకు కామెంట్లో చెప్పండి ఎంతమంది ఈ బ్లౌజ్ను కట్ చేసి అక్క మాకు అర్థమైంది, ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్లో చెప్పండి, నేను ఏదైనా డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తాను మీకు.
ఖచ్చితంగా మీరైతే ఈ వీడియో ఫస్ట్ మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకోకపోతే నన్ను అడగండి, సరేనా? నేను చెప్తా. నెక్స్ట్ part మళ్ళీ చూద్దాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.